లోకంలో రెండు రకాలైన మనస్తత్వాలు ఉన్నాయి. ఈ లోకాన్ని అంతటినీ దేవుడు విభజించేటప్పుడు రెండు రకాలుగానే విభజించుతూ వచ్చాడు. మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, పవిత్రమైన వాళ్ళు, అపవిత్రమైన వాళ్ళు, లేదా పాపులుగా పిలువబడుతున్న వాళ్ళు, పరిశుద్ధులుగా పిలువబడుతున్న వాళ్ళు, దేవుని భయం కలిగిన వాళ్ళు, దేవుని భయం లేని వాళ్ళు. ఇట్లాగా దేవుడు లోకంలో ఉన్న మనుషులందరినీ రెండు వర్గాలుగా మాత్రమే విభజిస్తూ వచ్చాడు. దేవుని దృష్టిలో ఉన్న వర్గాలు ఇవే. ఏమిటంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు, పరలోకానికి వెళ్ళే వాళ్ళు, నరకానికి వెళ్ళేవాళ్ళు. ఇట్లాగా మనుషుల్ని దేవుడు ఈ లోకమంతటిని రెండే రెండు వర్గాలుగా విభజిస్తూ వచ్చాడు. కానీ మనిషి అయితే కనుక చాలా రగ్ వర్గాలుగా విభజించుకుంటూ పోయాడు. మనిషి యొక్క మనస్తత్వం ఎట్లా ఉందంటే మనుషుల్ని ఎన్నో రకాలుగా వర్గాలుగా విభజించుకుంటూ పోయాడు. కులాలను బట్టి వర్గాలు విభజించాడు, మతాలను బట్టి వర్గాలుగా విభజించాడు, ప్రాంతాలను బట్టి వర్గాలుగా విభజించాడు, మనిషి యొక్క రంగును బట్టి, రూపును బట్టి వర్గాలుగా విభజించుకుంటూ మనిషి పోయాడు. మనుషులు ఇన్ని రకాలుగా వేరొకరిని వర్గీకరిస్తూ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో రెండే రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి ఆయన ఎరిగిన వాళ్ళు, ఎరగని వాళ్ళు, లేదా పరలోకం వెళ్ళేవాళ్ళు, నరకం వెళ్ళేవాళ్ళు, ఇంకా నూతన జన్మ పొందిన వాళ్ళు, నూతన జన్మ పొందని వాళ్ళు, మారు మనసు పొందిన వాళ్ళు, మారు మనసు పొందని వాళ్ళు. ఇట్లాగా ఈ రెండు వర్గాలుగా మాత్రమే దేవుడు విభజించుకుంటూ వచ్చాడు. ఇక్కడ మనం చదువుతున్న ఒక వర్గ రెండు వర్గాలు కూడా ఇక్కడవే. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో మనం చదువుకుంటున్నాం. ఏమని చదువుదాం? ఆదాము అనే మొదటి మనుషుడు జీవించే ప్రాణిలాగా ఉన్నాడు. కడపటి ఆదాము జీవింపజేసే ఆత్మలాగా ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఇద్దరి ఆదాముల్ని మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా మనం ఏమంటామంటే ఆదాము ఒక్కడే కదండి, అంటే మొట్టమొదటి మానవుడు ఆదాము ఒక్కడే కదా, ఇంకొక ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యంలో ఇద్దరి ఆదాముల గురించి చెప్తుంది. మొదటి ఆదాము, కడపటి ఆదాము. మొదటి ఆదాము అంటే ఎవరు? మొట్టమొదటి మానవుడైన ఆదాము. మరి కడపటి ఆదాము లేదా రెండవ ఆదాము ఎవరు అంటే యేసుక్రీస్తు. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవరో ఒకరిని పోలి ఉంటారు. ఉంటే మొదటి ఆదాముగా అయినా ఉంటారు, లేదా కడపటి ఆదాము యొక్క పోలికలు అన్నా ఉంటారు. మీకు అర్థమైందా ఈ మాట? ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఈ ఇద్దరి ఆదాముల్లో ఎవరో ఒకరి ద్వారా ఉంటారు.
మొదటి ఆదాము సంబంధిగా అన్నా ఉంటావు, లేదా రెండవ ఆదాము సంబంధిగా అయినా ఉంటావు. అసలు ఈ మొదటి ఆదాముకి అంటే ఆదాముకి, రెండవ ఆదాము అంటే కడపటి ఆదాము అంటే యేసు క్రీస్తుకి ఉన్న తేడా ఏంటి? ఇది గనక మనకి తెలిస్తే మనము మొదటి ఆదాముకు సంబంధించిన వాళ్ళమా లేదా రెండవ ఆదాముకు సంబంధించిన వాళ్ళమా అనేది మనకు తెలుస్తుంది. జాగ్రత్తగా వినండి. ఒకవేళ మనమే గనక మొదటి ఆదాము సంబంధికులమైతే మన గతి, మన అంతం ఎట్లా ఉంటుందంటే నరకంలో ఉంటుంది. ఒకవేళ మనం గనక రెండవ ఆదాము యొక్క సంబంధులమైతే మన యొక్క భవిష్యత్తు పరలోకంలో ఉంటుంది. కాబట్టి మనము ఎటువంటి సంబంధులం అనేది ఈరోజు మనం ఆలోచించేద్దాం. మొదటి ఆదాముకి రెండవ ఆదాముకి ఉన్న తేడా ఏంటో మనం జాగ్రత్తగా చూద్దాం. మనం చదువుకున్న వాక్య భాగంలో నుంచి చదువుతున్నాం. మొట్టమొదటి పోలిక ఏమిటంటే, మొదటి ఆదాము ఎటువంటి వాడు అంటే భూ సంబంధమైన వాడు. మొదటి ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు? భూమిలో నుంచి వచ్చాడు. మరి రెండవ ఆదామైన క్రీస్తు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుండి వచ్చాడు. కాబట్టి మొట్టమొదటి పోలిక ఏం చెప్పుకుంటున్నాం? మొదటి ఆదాము ఎటువంటి వాడు? భూ సంబంధమైన వాడు. మరి రెండవ ఆదాము అంటే క్రీస్తు ఎట్లాంటి వాడు? పరలోక సంబంధి. మరి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నువ్వు ఏ సంబంధిగా ఉన్నావు? భూ సంబంధమైన ఆ మొదటి ఆదాముకు సంబంధించిన వాడివిగా ఉన్నావా, లేదా పరలోకము నుండి దిగి వచ్చిన అంటే ఆత్మ సంబంధి అయిన ఆ రెండవ ఆదాముకు సంబంధించిన వాడివిగా ఉన్నావా? దేవుని వాక్యంలో ఒకసారి చూద్దాం, ఆ మాట మనం చదువుకుందాం. నలభై ఏడవ వచనం, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఏడవ వచనం చదువుతున్నాం. మొదటి మనుషుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు. చూడండి, మొదటి మనుషుడు అంటే ఎవరిక్కడ? ఆదాము. భూ సంబంధమైన వాడు అంటే ఎట్లాగా పుట్టాడు? మంటి నుండే పుట్టాడు, అంటే మట్టిలో నుంచే వచ్చాడు ఆదాము. ఆ తర్వాత రెండవ మనుషుడు పరలోకము నుండి వచ్చినవాడు. పరలోకం నుండి వచ్చింది ఎవరు? యేసుక్రీస్తు. ఆయనే రెండవ ఆదాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చదువుదాం, ఇంకా చదువుదాం.
మంటిన మంటి నుండి పుట్టినవాడు ఎట్లాంటి వాడో
మట్టి నుండి పుట్టిన వారు అట్టివారే.
మంటి నుండి పుట్టినవాడు కూడా అట్లాంటి వాళ్లే.
పరలోక సంబంధి ఎట్టివాడు?
పరలోక సంబంధి ఎట్లాంటి వాడో పరలోక సంబంధులు కూడా అట్లాంటి వాళ్లే.
పరలోక సంబంధులు మరియు
జాగ్రత్తగా చూడండి. మట్టి నుండి పుట్టాడు ఆదాము, భూ సంబంధిగా పిలువబడ్డాడు. మరి మనము కూడా మట్టి నుండి పుట్టాము, భూ సంబంధులుగానే పిలువబడితే మనము కూడా ఆదాములాగానే ఉంటాం. కానీ యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడైనా? పరలోకం నుంచి వచ్చాడు. మనము కూడా యేసుక్రీస్తు సంబంధులుగా ఉంటే, అంటే పరలోక సంబంధులుగా ఉంటే మనము కూడా ఎట్లా పిలువబడతాం? పరలోక సంబంధులుగా పిలువబడతాం. అంటే ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే కనుక మనం ఎట్లాంటి వాళ్ళం? భూ సంబంధులు. అట్లా కాకుండా దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటే కనుక మనం ఎట్లాంటి వాళ్ళం? పరలోక సంబంధులం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా చదువుదాం.
మరియు మనము
మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారంగా పరలోక సంబంధి పోలిక కూడా ధరిస్తాము, ధరించాలి.
మట్టి నుండి పుట్టిన వారు పరలోక సంబంధి పోలి
చూడండి, మనకు కూడా రెండు పోలికలు ఉన్నాయి. ఒకటి మంటి నుంచి పుట్టాడు కదా ఆదాము, ఆదాము యొక్క పోలికలు ఉన్నాయి శరీరంగా. కానీ పరలోకం నుంచి వచ్చాడే యేసుక్రీస్తు, ఆయన పోలిక మనము ధరించుకోవాలి. మీకు అర్థమైందా? ఇప్పుడు మనకున్న శరీరం, మన దేహం, ఇది మంటి నుండి పుట్టిన వాని యొక్క పోలిక, అంటే మొదటి ఆదాము యొక్క పోలిక. కానీ మనలో ఉన్న ఆత్మ ద్వారా మనము యేసుక్రీస్తు సంబంధులుగా మారు మనసు పొందినప్పుడు, రక్షణ పొందినప్పుడు మనము ఎవరి పోలికగా మార్చబడతామంటే యేసుక్రీస్తు యొక్క పోలికగా ఉంటాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటి పోలిక ఏం చెప్తున్నాం? మొదటి ఆదాము ఎట్లాంటి వాడు? భూ సంబంధి. మరి రెండవ ఆదాము పరలోక సంబంధి. కాబట్టి మనము ఎట్లాగున్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. భూ సంబంధమైన వాడివిగానే ఉంటే గనక నరకంలో ఉంటావు. అలా కాకుండా పరలోక సంబంధమైన వాడివిగా ఉంటే గనక నువ్వు ఎక్కడుంటావు? పరలోకంలో ఉంటావు. ఇక రెండవ పోలికగా మొట్టమొదటి ఆదాము అపవాది చేత శోధించబడినప్పుడు ఓడిపోయాడు. ఓడిపోయాడా లేదా? జాగ్రత్తగా చూడండి. దేవుడు మొట్టమొదటిగా ఆదాము అవ్వలను చేసి అక్కడ ఏదెను తోటలో ప్రశాంతంగా ఉన్న ఆ స్థలంలో ఉంచినప్పుడు అక్కడికి సర్పం కూడా వచ్చింది. మనకందరికీ బాగా తెలుసు. ఆ సర్పం అవ్వను మోసం చేసి పండు తినేలాగా ప్రేరేపించింది. మరి ఈ అవ్వ ఏం చేసింది? తాను తినదే కాకుండా పండు తిని ప్రేరేపించి మళ్ళీ ఆదాముకిస్తే ఆదాము కూడా తిన్నాడు. అంటే ఒక రకంగా అపవాది చేత శోధించబడ్డాడు, అంటే అవ్వ ద్వారా శోధించబడ్డాడు. ఆ శోధనలో ఏమయ్యాడు? ఆదాము ఓడిపోయాడు.
కానీ అట్లాంటి శోధనలే, ఆహారం గురించిన శోధనే అపవాది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి కూడా శోధించాడు. మనకి మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో చూస్తే అపవాది వచ్చి యేసుక్రీస్తును శోధిస్తాడు. మొదట ఆహార విషయంలో శోధిస్తాడు. ఇదిగో ఈ రాళ్ళ రొట్టెలు చేసి చేసుకొని తినమంటే యేసుక్రీస్తు ఆ శోధనను జయిస్తాడు. తర్వాత ఆ కొండ శిఖరం మీదకి తీసుకెళ్ళి ఇక్కడ నుంచి దూకు, అలా దూకితే నీ కాళ్ళు కనీసం నేల కూడా తాకకుండా, నీ పాదాలకు రాయి కూడా తగలకుండా దేవదూతలు ఎత్తుకుంటారు కదా, దూకు అని ప్రేరేపిస్తే దాన్ని కూడా యేసుక్రీస్తు జయించాడు. తర్వాత ఇదిగో నువ్వు నాకు మొక్కితే గనక ఈ లోకమంతా నీకే ఇస్తాను అని అపవాది యేసుక్రీస్తుని శోధిస్తే దాన్ని కూడా యేసుక్రీస్తు సమాధానం ఇచ్చి ఆ శోధన నుంచి జయించాడు. కాబట్టి రెండవ పోలికగా చూస్తే గనక మొదటి ఆదాము శోధన కలిగినప్పుడు ఏమయ్యాడు? ఓడిపోయాడు. కానీ రెండవ ఆదాముగా పిలువబడ్డ యేసుక్రీస్తు, కడపటి ఆదాముగా పిలువబడ్డ యేసుక్రీస్తు శోధన వచ్చినప్పుడు దాన్ని ఏం చేశాడు? జయించాడు. మరి నీవు ఎట్లాగున్నావు? మొదటి ఆదాము యొక్క పోలిక కనుక నీలో ఉంటే నీ జీవితంలో శోధన కలిగినప్పుడు నువ్వేం చేస్తావు? వెంటనే ఓడిపోతావు. కానీ యేసుక్రీస్తు యొక్క పోలిక నీలో ఉంటే, కడపటి ఆదాము యొక్క సంబంధిగా నీవు ఉంటే గనక శోధన వచ్చినప్పుడు ఆ శోధన నువ్వేం చేస్తావు? జయిస్తావు. జయించేవాడివిగా ఉంటావు. నీకు వస్తున్న కష్టం ఏదైనా ఉందా? అది ప్రార్థన చేసి నువ్వు జయిస్తావు. శోధన ఏదైనా ఉందా? అది ప్రార్థన చేసుకొని నువ్వు జయిస్తావు. ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా? ప్రార్థన చేసుకొని వాటిని నువ్వు జయిస్తావు. అలాగా జయించే వాడివిగా ఉంటావు నీవు, పరలోక సంబంధివిగా నీవు ఉంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి రెండు పోలికలు మనం చూసాం. మొదటిది ఏమిటి? భూ సంబంధమైన వాడు, తర్వాత పరలోక సంబంధమైన వాడు. రెండవ పోలిక ఏం చూసాం? శోధన వచ్చినప్పుడు ఓడిపోయాడు మొదటి ఆదాము. కానీ కడపటి ఆదాము యేసుక్రీస్తు ఎట్లా ఉన్నాడు? శోధన వచ్చినప్పుడు జయించాడు. మరి నీవు ఎట్లా ఉన్నావు? శోధన కలిగినప్పుడు ఓడిపోయి, నిరాశ పడిపోయి, నిరుత్సాహపడిపోయి, చివరకు నాకు ఏ దిక్కు లేదు, ఇక నేను ఎందుకు బ్రతకడం అని నిరాశ పడిపోతున్నావా? నీవు ఓడిపోతున్నావని అర్థం. అలా కాకుండా శోధన కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, నష్టం కలిగినప్పుడు దేవుడు నాకు తోడుగా ఉంటాడు, దేవుడు నాతో ఉంటాడు, నాకేమీ కాదనే ధైర్యంతో నువ్వు ముందుకు అడుగేస్తున్నావా? నీవు శోధనని జయించేవాడివిగా యేసుక్రీస్తు యొక్క పోలికలో ఉన్నావన్నమాట.
మొట్టమొదటి ఆదాము రెండవ శోధన ఏం చేశాడు? ఎదుర్కొన్నాడు, కానీ ఓడిపోయాడు. ఓడిపోవటం ద్వారా జరిగింది ఏమిటి అంటే ఈ లోకానికి అంతటికీ మరణం వచ్చేసింది. అంతకు మునుపు లోకంలో మరణం లేదు. కానీ ఎప్పుడైతే ఆదాము ఓడిపోయాడో ఆ శోధనలో, వెంటనే లోకమంతటి మీదకి మరణం వచ్చేసింది. ఆదాము మీదకి వచ్చింది, అవ్వ మీదకి వచ్చింది, వాళ్ళ కొడుకుల మీదకి, వాళ్ళ సంతానం మీదకి, వాళ్ళ యొక్క తరతరాల మీదకి వచ్చేసింది మరణం అనే శాపం. మీకు అర్థమైందా? మొట్టమొదటి ఆదాము మొదటి ఆదాము ఓడిపోయాడు శోధనలో. దానివల్ల ఏమైంది? లోకమంతటి మీదకి మరణం వచ్చేసింది. కానీ కడపటి ఆదాము యేసుక్రీస్తు శోధనని జయించాడు. దానివల్ల ఏమైంది? లోకానికి అంతటికీ కూడా జీవం వచ్చేసింది, నిత్య జీవం వచ్చేసింది. ఇక ఎన్నడూ కూడా మనిషి మరణం పొందకుండా, అంటే నరకప్రాయం కాకుండా, రెండో మరణాన్ని పొందకుండా ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ ఏమొస్తుంది ఇప్పుడు? నిత్య జీవం కలుగుతుంది. ఇక మూడవ పోలిక చూద్దాం. మొదటి ఆదాము శోధించబడిన స్థలం ఎక్కడా చెప్పండి? మొదటి ఆదాము ఎక్కడ శోధించబడ్డాడు అంటే ఏదేను తోటలో. మరి ఏదేను తోట అంటే మంచి ప్రదేశమా కాదా? మంచి ఫలవంతమైన ప్రదేశం, మంచి కాయలు, మంచి చెట్లు, మంచి పూలు, సుందరభరితమైన ప్రదేశం. ఏ చిక్కు, ఏ చికాకు, ఏ బాధరాబంది, ఏ ఇబ్బంది లేకుండా ఉన్న ప్రశాంతమైన ప్రదేశం. అయినా సరే ఆదాము ఏమయ్యాడు? ఓడిపోయాడు. ఏ కష్టం లేదు, ఏ నష్టం లేదు, మంచి ప్రదేశమే, చక్కగా ఉంది. అయినా సరే అనుకూలమైన ప్రదేశమే అయినా సరే ఆదామేమయ్యాడు? ఓడిపోయాడు. కానీ యేసుక్రీస్తు శోధించబడింది ఏ స్థలంలో చెప్పండి? అరణ్యంలో. ఎక్కడ? అరణ్యంలో. మరి అరణ్యంలో అడవుల్లో ఏముంటాయి? క్రూర జంతువులు ఉంటాయా లేవా? విషసర్పాలు ఉంటాయా లేవా? ఇంకా భయానకమైన జంతువులు ఉంటాయా లేదా? వీటన్నిటి మధ్యలో ఒక మాటలో చెప్పాలంటే ప్రతికూలమైన వాతావరణంలో కూడా యేసుక్రీస్తు ఏం చేశాడు? శోధనను జయించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్తగా చూడండి. నిజంగా నువ్వు మొదటి ఆదాము సంబంధి అయితే గనక మంచి పొజిషన్ నీకున్నా, మంచి స్థితి నీకున్నా, ఏ ఇబ్బంది నీకు లేకపోయినా నువ్వేం చేస్తావు? వెంటనే ఆ చెడు వైపు వెళ్ళిపోతూ ఉంటావు, పాపంలోకి పడిపోతూ ఉంటావు. ప్రతికూలమైన పరిస్థితులు కాదు, అనుకూలమైన పరిస్థితులే. ఏ ఇబ్బంది లేదు, ఏ కష్టం లేదు, ఏ నష్టం లేదు, అయినా సరే నువ్వేం చేస్తావు? పాపం వైపే జారిపోతూ ఉంటావు. ఇది మొదటి ఆదాము యొక్క స్వభావం. ఇక రెండవ ఆదామైన యేసుక్రీస్తు ఎట్లాంటి వాడు? ప్రతికూలమైన పరిస్థితే, అయినా సరే పాపమునికి లొంగిపోలేదు, ఓడిపోలేదు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీవు యేసుక్రీస్తు సంబంధి అయితే గనక నీ జీవితంలో ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏ వచ్చినా సరే నీవు గనక చెడ్డదారిలో వెళ్ళవు. ఏ దారిలో? చెడ్డదారిలో వెళ్ళవు. చాలామంది ఏమని చేస్తారంటే, చాలా ఇబ్బంది ఉందండి ఇంట్లో, తప్పట్లేదండి, అందుకని దొంగతనం చేశామండి. ఇంట్లో గడవట్లేదండి, చాలా ఇబ్బందిగా ఉందండి, ఇక తప్పనిసరిగా ఏం చేస్తున్నామండి, వ్యభిచారంలోకి దిగామండి. తప్పనిసరిగా ఇదిగో ఈ చెడు పని చేయాల్సి వచ్చిందండి, ఈ లంచం తీసుకోవాల్సి వచ్చిందండి, అంటే ప్రతికూలమైన పరిస్థితి ఉందండి, అందుకోసం ఇదిగో మేము చేయక తప్పలేదండి అని అనేవాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళు చేసిన తప్పుని ఆ చుట్టూ ఉన్న పరిస్థితులతో పోల్చి, ఆ పరిస్థితుల వల్లే నేను ఈ తప్పు చేశాను కానీ స్వతహాగా అయితే నేను మంచివాడినేనండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని చూస్తే కనుక యేసుక్రీస్తు శోధించబడిన ఆ స్థలం ఎట్లాంటిది అంటే అరణ్యం, ప్రతికూలమైన ప్రదేశం, అననుకూలమైన ప్రదేశం. అయినా సరే అయినా సరే యేసుక్రీస్తు ఓడిపోలేదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా యేసుక్రీస్తు పోలిక నీలో ఉంటే, యేసుక్రీస్తు యొక్క స్వభావం నీలో ఉంటే, నీ చుట్టూ ఉన్న ప్రతికూలమైన పరిస్థితులైనా సరే నీవు వాటికి లొంగిపోవు. నీ చుట్టూ చెడ్డ స్నేహితులు ఉన్నా సరే వాళ్ళ ప్రభావానికి నువ్వు లోనవ్వవు. నీ చుట్టూ చెడు మనుషులే ఉన్నా సరే వాళ్ళు నిన్ను ప్రేరేపిస్తే నువ్వు ప్రేరేపణకు లొంగిపోవు. ఎందుకంటే నువ్వు పరలోక సంబంధివి కాబట్టి, యేసుక్రీస్తు యొక్క సంబంధివి కాబట్టి నీ చుట్టూ ప్రతికూలమైన వాతావరణం ఉన్నా సరే నువ్వు జయిస్తావు, నిలబడతావు, యేసుక్రీస్తు లాగా ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక నాలుగో పోలికగా నాలుగో పోలికగా మొట్టమొదటి ఆదాము ఎన్నిసార్లు శోధించబడ్డాడు చెప్పండి? మొట్టమొదటి ఆదాము ఎన్నిసార్లు శోధించబడ్డాడు? మొదటిసారే, ఒక్కసారే. ఒక్కసారి శోధించబడితేనే ఇక వెంటనే ఓడిపోయాడు, అవునా కాదా? కానీ యేసుక్రీస్తు విషయంలో అపవాది యేసుక్రీస్తుని ఎన్నిసార్లు శోధించాడు చెప్పండి? ఎన్నిసార్లు? డైరెక్ట్గా అయితే కనుక మూడు సార్లే, కానీ ఇండైరెక్ట్గా జీవితాంతం శోధిస్తూనే ఉన్నాడు. ఇంట్లో వాళ్ళ ద్వారా, బయట వాళ్ళ ద్వారా, శాస్త్రుల ద్వారా, పరిశీలన ద్వారా, చివరికి తన సొంత శిష్యుని ద్వారా కూడా చాలాసార్లు అపవాది శోధిస్తూనే వచ్చాడు. అయినా సరే యేసు ప్రభు ఎక్కడైనా వెనకాడాడా? ఎప్పుడైనా ఓడిపోయాడా? మరి మొదటి ఆదామైతే ఒక్క శోధనకే టపా కట్టేశాడు.
అంటే మొదటి శోధనకే పడిపోయాడు. కానీ యేసుక్రీస్తు జీవితంలో ఎన్నిసార్లు శోధించబడ్డా సరే ఆయన ఆ శోధనని జయించుకుంటూ జయించుకుంటూ వచ్చాడు తప్ప ఏ మాత్రం కూడా పడిపోయిన దాఖలాలు మనకు కనబడవు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మొదటి శోధనకే పడిపోతున్నావా? ఒక్కసారి శోధిస్తేనే వెంటనే పాపంలో పడిపోతున్నావా అంటే నీవు ఆత్మ సంబంధివి కాదన్నమాట, భూ సంబంధివే అన్నమాట. కడపటి ఆదాము పోలిక నీలో లేదు, మొదటి ఆదాము లాగానే ఉన్నావు అన్నమాట. కానీ నువ్వు కడపటి ఆదాము పోలికలో ఉంటే గనక, పరలోక సంబంధివిగా ఉంటే గనక, ఎన్ని శోధనలు నీ జీవితంలోకి వచ్చినా నీవు వాటిని జయించుకుంటూ ముందుకెళ్తావు. శ్రమ వచ్చిందా ప్రార్థన చేసి జయించుకుంటూ వెళ్తావు. కష్టం వచ్చిందా ప్రార్థన చేసి జయించుకుంటూ ముందుకు వెళ్తావు. నష్టం వచ్చిందా అయినా సరే ప్రార్థన చేసి దాన్ని జయించుకుంటూ వెళ్తావు. జీవితాంతం శోధించబడుతూనే ఉన్నా సరే ఏ మాత్రం కూడా నువ్వు శోధనకి లొంగిపోవు. సరిగదా ప్రార్థన ద్వారా ఆ శోధన జయించి యేసుక్రీస్తు లాగా ముందుకు వెళ్తూ ఉంటావు. ఇక ఐదో పోలికగా మొట్టమొదటి ఆదాము మొదటి ఆదాము శోధించబడుతున్నప్పుడు తనతో ఎవరున్నారు చెప్పండి? తనకు తోడుగా ఎవరున్నారు? అవ్వ ఉందా లేదా? అవ్వ ఉంది కదా. అవ్వే కదా దగ్గరుండి పండిస్తుంటే ఆదాము తిని తప్పు చేసి పడిపోయాడు, అవునా కాదా? అంటే మొదటి ఆదాము శోధించబడుతున్నప్పుడు తనకు తోడు ఉంది ఎవరో ఒకళ్ళు ఉన్నారా లేరా? వెంటే సహకారి ఉంది. కానీ యేసుక్రీస్తు అరణ్యంలో శోధించబడుతున్నప్పుడు ఆయనకు ఈ భూ సంబంధమైన సహకారం ఎవరైనా ఉన్నారా? ఒక ఫ్రెండే కానీ, ఆదాముకున్నట్లుగా ఒక తోడు కానీ ఎవరైనా ఉన్నారా యేసుక్రీస్తుకి? ఎవరూ లేరు. ఒంటరిగానే ఉన్నాడు, అయినా సరే జయించాడు. ఇది యేసుక్రీస్తు యొక్క పోలిక. మీకు అర్థమైందా? మొదటి ఆదాముకు అవ్వ తోడుగానే ఉంది, అయినా సరే ఆదామేమయ్యాడు? ఓడిపోయాడు. కానీ రెండవ ఆదాము ఉన్నాడు, యేసుక్రీస్తు. ఎవరు తోడు లేరు ఆ సమయంలో, ఒక్కడిగానే ఉన్నాడు, ఒంటరిగానే ఉన్నాడు. అయినా సరే ఏమయ్యాడు? జయించాడు. ఇది యేసుక్రీస్తు యొక్క పోలిక. మనుషులందరూ నీతో ఉన్నా నువ్వు ఓడిపోతావు. ఏది? మొదటి ఆదాము పోలిక నీలో ఉంటే. కానీ ఎవరు నీకు తోడు లేకపోయినా, నీ ఒక్కదానివే అయినా, ఒక్కడివి అయినా సరే యేసుక్రీస్తు పోలిక నీలో ఉంటే, పరలోక సంబంధివిగా నీవు ఉంటే, నీవు ప్రతి శోధనని జయిస్తావు, యేసుక్రీస్తు లాగా నిలబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఒంటరిగా ఉన్నానే, నేను ఒక్కడినే అనే భయం నీలో ఎప్పుడు ఉండదు.
దానియేలు బబులోను దేశంలో ఒంటరిగానే ఉన్నాడు. ఓడిపోయాడా? ఓడిపోలేదు. పైగా జయించాడు, మొత్తాన్ని జయించాడు. తన దేవుని పేరేంటో, దేవుని గొప్పతనం ఏంటో అందరికీ చాటి చెప్పాడు. ఐగుప్తు దేశంలో యోసేపు ఒంటరివాడా కాదా? చెప్పండి, ఒంటరివాడా కాదా? అన్నలు ఏం చేశారు? యోసేపుని అమ్మేశారు. కానీ యోసేపు ఏం చేశాడు? ఒంటరిగానే ఉన్నాడు, అన్నిటినీ జయించుకుంటూ వచ్చాడు. చివరికి ఏమయ్యాడు యోసేపు? చెప్పండి, ఏమయ్యాడు? రాజు తర్వాత వాడయ్యాడు. మరి దానియేలు చూస్తే ప్రధానమంత్రి అయ్యాడు. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తులాగా ఒంటరిగా ఉన్నా సరే జయించి నిలబడతారో వాళ్ళు గొప్ప స్థానంలో ఉన్నారు. ఒకవేళ మనం మొదటి ఆదాము పోలికలో ఉంటే గనక ఏదో బ్రతుకుతుంటాం అంతే. కాబట్టి మొదటి ఆదాము ఎట్లాంటి వాడు? ఒక ప్రాణి, జీవించే ప్రాణి అంతే. కానీ ఆదాము, రెండవ ఆదాము ఎట్లాంటి వాడు? జీవింపజేసే ఆత్మ. నీవు జీవించే ప్రాణిలాగా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. కానీ నీవు జీవించి నీ ద్వారా అనేకుల్ని జీవింపజేయగలిగిన ఆత్మలాగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక చివరి పోలికగా మనం చూసి ముగించుకుందాం. ఇక చివరి పోలిక ఏమిటంటే, మొదటి ఆదాము మరణాన్ని జయించలేకపోయాడు. జయించాడా? జయించలేదు. ఆదాము చనిపోయాడు, మళ్ళీ తిరిగి లేవను కూడా లేవలేదు. అంటే మొదటి ఆదాము మరణాన్ని జయించలేకపోయాడు. కానీ రెండవ ఆదాముగా పిలువబడ్డ యేసుక్రీస్తు ఏం చేశాడు? మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అంతేకాదు, మరణాన్ని జయించగలిగే ఆ కృపను కూడా మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనము ఎవరి పోలిక ధరించాలి? మొదటి ఆదాము పోలికలో నుంచి రెండవ ఆదాము యొక్క పోలికలోకి మనం రావాలి.